అమరావతి రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం. కుట్రలతో ప్రజా రాజధాని స్వప్నాన్ని చెరిపేయలేరు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం. మే రెండున రాష్ట్ర చరిత్రలో గొప్ప మలుపు కానుంది. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా మారుతుంది. అన్ని వర్గాలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి: సీఎం చంద్రబాబు. అతివకు కోరినంత రుణం. వినూత్నంగా డ్వాక్రా రుణ ప్రణాళిక రూపకల్పన. క్షేత్రస్థాయి అవసరాలకు ప్రతిబింబించేలా తయారు. స్వయం సహాయక బృందాల సభ్యులకు ఆర్థిక ఊతం. ఎన్యూమరేటర్లుగా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది సభ్యులకు శిక్షణ. టిప్పర్తో ఢీకొట్టి కొడవలితో నరికి ఎమ్మార్పీఎస్ సీమ అధ్యక్షుడి దారుణ హత్య. గుంతకల్ నుంచి చిప్పగిరి కారులో వెళ్తుండగా లక్ష్మీనారాయణపై దాడి. కుమారుడు, బంధువులకు గాయాలు. గుంతకల్ ప్రభుత్వాసుపత్రిలో చికిత్స. మోదీ సభకు చకచకా ఏర్పాట్లు. మండుటెండలో శ్రమిస్తున్న వందల మంది. ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఐఏఎస్, ఐపీఎస్లు. లక్ష మంది కూర్చునేలా సభా ప్రాంగణం. తమిళనాడులో ఇద్దరు మంత్రులు అవుట్. బాలాజీ పొన్ముడి రాజీనామా. స్టాలిన్ సిఫార్సుకు సిఫార్సుకు గవర్నర్ ఓకే. పహల్గాం ఉగ్రదాడితో దేశ ప్రజల రక్తం మరుగుతోంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచీ నాది. ఉగ్రవాదులకు, కుట్రదారులకు అత్యంత కఠిన శిక్ష. కాశ్మీర్ కళకళలాడుతుండడాన్ని చూసి శత్రువులు ఓర్వలేకపోతున్నారు. అందుకే ఇంత కుట్ర: మోడీ. నలభై ఎనిమిది గంటల్లో కోతలు పూర్తి చేయండి. పొలాలను ఖాళీ చేయండి. పంజాబ్ సరిహద్దుల వెంబడి రైతులకు బీఎస్ఎఫ్ ఆదేశాలు. మా నూట ముప్పై అణ్వస్త్రాలు మీకే గురిపెట్టాం. మా ఆయుధాలు ప్రదర్శనకు కాదు. భారత్ సింధు నీళ్లు ఆపేస్తే పూర్తిగా యుద్ధానికి సిద్ధమైనట్లే: పాక్ వ్యాఖ్యలు. ఇరవై రెండు గంటలుగా ట్రెక్కింగ్ చేసొచ్చి ఘాతుకం. కొండలు గుట్టల్లో నడిచొచ్చి పర్యాటకులను చంపిన ఉగ్రవాదులు. రెండు సెల్ఫోన్లు చోరీ. A K forty seven, M four F twelve రైఫిల్తో మారణ కాండ.